Hi friends, welcome back to Dheeraja kitchen and vlogs. Chicken curry గుమగుమలాడుతూ తినే ప్రతి పీస్ కూడా రుచిగా ఉండాలి అంటే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో అయితే అందరికీ నచ్చేస్తుందండి, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఎప్పుడు మనం చేసుకునే చికెన్ కర్రీ ప్రాసెస్లో కాకుండా ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీ ప్రిపేర్ చేసామంటే ఇంట్లో అందరికీ కూడా పండగే పండగ. కమ్మటి రుచితో ఇంట్లో అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ చికెన్ కర్రీ గారెలతో అయినా, రోటీలతో అయినా, బిర్యానీతో అయినా సూపర్ కాంబినేషన్. అలానే రైస్కి కూడా చాలా బాగుంటుంది. మనం తినే ప్రతి చికెన్ పీస్కి కూడా ఉప్పు, కారం, మసాలా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. మరి మా ఇంట్లో అందరికీ అయితే చాలా నచ్చేసిందండి. మరి మీ ఇంట్లో కూడా అందరికీ నచ్చేయాలంటే ఈ ప్రాసెస్లో చికెన్ కర్రీని తయారు చేసేయండి. మరి అంత రుచిగా ఉండే చికెన్ కర్రీ తయారీ ప్రాసెస్ చూసేద్దామా? అయితే దానికోసం ముందుగా నేను హాఫ్ కిలో చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నాక దీనిలో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 1.5 స్పూన్ కారం, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీని అంతటిని చికెన్కి బాగా పట్టించాలి. ఒక నిమిషం పాటు చికెన్ని ఇలా కలిపామంటే చికెన్కి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పడుతుంది. ఒక నిమిషం తర్వాత 1 టేబుల్ స్పూన్ పెరుగును వేసుకొని కలుపుకోవాలి. చికెన్లో ఇలా పెరుగు వేసి మనం కలిపి ఉంచామంటే చికెన్కి ఉప్పు, కారం బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనిపై మూతను పెట్టి ఒక అరగంట సేపు దీన్ని నాననివ్వాలి. ఇది నానేలోపు దీనిలోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో 3 యాలకులు, 10 మిరియాలు, 5 లవంగాలు, 1 ఇంచు దాల్చిన చెక్క ముక్క, అలానే 2 బాదం, 4 కాజు, హాఫ్ టీ స్పూన్ సోంపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ ధనియా పౌడర్. ఇలా వీటిని అన్నింటినీ వేసుకున్నాక కొంచెం వాటర్ని వేసుకొని మెత్తటి పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టి కూరకు సరిపడా ఆయిల్ని వేడి చేసి దానిలో కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలను కూడా వేసి వేయించాలి. ఉల్లిపాయని బాగా వేయించాలండి. ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరయ్యి ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ని దానిలో వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ పైన వేయించాలి. ఒక నిమిషం చికెన్ బాగా వేగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన పెట్టి చికెన్ని బాగా మగ్గనివ్వాలండి. స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి చికెన్పై మూత పెట్టి ఒక పావుగంట సేపైనా చికెన్ని బాగా ఉడకనివ్వాలి. పావుగంట తర్వాత చికెన్ బాగా మగ్గిపోయి ఉంటుంది. అలాంటప్పుడు మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలాను దానిలో వేసుకోవాలి. ఇలా మసాలా అంతా వేసాక స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక 5 నిమిషాల పాటు మసాలాను బాగా మగ్గనివ్వాలి. 5 నిమిషాలు ఇలా మసాలా మగ్గితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. 5 నిమిషాల తర్వాత చికెన్ చూస్తే చక్కగా ఉప్పు, కారం, మసాలా బాగా పట్టి చక్కగా ఫ్రై అయి ఉంటుందండి. ఇప్పుడు దీనిలో వాటర్ని వేసుకుందాం. ఈ కర్రీలో ఒక హాఫ్ లీటర్ వాటర్ వేయాలండి. అలా హాఫ్ లీటర్ వాటర్ వేసాక స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి.
ఇలా చికెన్ ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికిందంటే గ్రేవీ అంతా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్లో ఉండే జ్యూస్ అంతా కూడా బయటకు వచ్చి గ్రేవీ సూపర్ టేస్ట్తో ఉంటుంది. ఇలా 5 నిమిషాలు చికెన్ హై ఫ్లేమ్ పైన బాగా ఉడికిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక 10 నిమిషాల పాటు ఉడికించామంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ తయారైపోయినట్టే. చివరిలో కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం మగ్గించి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేస్తుంది. మనం తినే ప్రతి చికెన్ పీస్ కూడా ఉప్పు కారం మసాలా బాగా పట్టి మంచి ఫ్లేవర్తో చికెన్ కర్రీ ఉంటుంది. మరి ఇంట్లో అందరికీ నచ్చేస్తుందండి. మరి ఇదే విధంగా మీరు ట్రై చేసి చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.